పాటల ద్వారా ప్రభువును స్తుతించటానికి, ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేయటానికి దేవుడు కృప చూపాడు. మరి కొద్ది సమయం ప్రభువును ఆరాధిద్దాం. అందరం కూడా కలిసి ఒక పాట పాడుకుంటూ ప్రభు నామాన్ని మన అందరం కూడా మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం చెప్దాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, నువ్వే కావాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీతో ఉండాలయ్యా, నీకై బ్రతకాలయ్యా, నువ్వే కావాలయ్యా యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా యేసయ్యా, నీతో ఉండాలయ్యా యేసయ్యా, నీకై బ్రతకాలయ్యా యేసయ్యా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, నువ్వే కావాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీతో ఉండాలయ్యా, నీకై బ్రతకాలయ్యా. చప్పట్లు కొడదాం. అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యా నువ్వే కావాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీతో ఉండాలయ్యా, నీకై బ్రతకాలయ్యా అని ప్రార్థన చేస్తూ అడుగుతూ ప్రతి ఒక్కరిని కూడా ప్రభువుని స్తుతిద్దాం. ఈ కడవరి దినాలలో, ఈ అంత్య దినాలలో యేసయ్యను కలిగిన వారంగా, మన హృదయాలలో యేసయ్యను కలిగిన వారంగా జీవిద్దాం. లోకంలో ఉన్న వాటి కంటే ఉన్నతుడవు, మనుషులలో మంచితనము కంటే మహనీయుడవు, లోకంలో ఉన్న వాటి కంటే ఉన్నతుడవు, మనుషులలో మంచితనము కంటే మహనీయుడవు. ఆకాశంలో నీవు గాక నాకెవరున్నారయ్యా? నీవు ఉండగా లోకం నాకు ఎందుకు మెస్సయ్యా? ఆకాశంలో నీవు కాక నాకెవరున్నారయ్యా? నీవు ఉండగా లోకం నాకు ఎందుకు మెస్సయ్యా? యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా. నువ్వే కావాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీతో ఉండాలయ్యా, నీకై బ్రతకాలయ్యా, నువ్వే కావాలయ్యా యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా యేసయ్యా, నీతో ఉండాలయ్యా యేసయ్యా, నీకై బ్రతకాలయ్యా యేసయ్యా. మమ్మల్ని కొడదాం. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, గొప్ప దేవుడా మీకే వందనాలయ్యా. మా మంచి కాపరి కరుణామయుడా మీకే స్తోత్రాలు నాయనా. మమ్మల్ని ప్రేమించుతున్నవాడా, మీ కనుపాప వలె మమ్మల్ని కాపాడుతున్నవాడా మీకే స్తోత్రాలయ్యా. నీవు తప్ప ఈ లోకంలో మాకెవరున్నారేసయ్యా? మా ఆధారము, మా ఆశ్రయము నీవే నాయనా. ప్రకృతిలో అందచందాల కంటే సుందరుడవు, లోకంలో ధనధాన్యాల కంటే ధనవంతుడవు. ప్రకృతిలో అందచందాల కంటే సుందరుడవు, లోకంలో ధనధాన్యాల కంటే ధనవంతుడవు. ఈ లోకంలో నీవు కాక నాకెవరున్నారయ్యా? నీవు ఉండగా ధనధాన్యాలు ఎందుకు మెస్సయ్యా? ఈ లోకంలో నీవు కాక నాకెవరున్నారయ్యా? నీవు ఉండగా అందచందాలు ఎందుకు మెస్సయ్యా? యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, యేసయ్యా నా బలమా, నువ్వే కావాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీతో ఉండాలయ్యా, నీకై బ్రతకాలయ్యా, నువ్వే కావాలయ్యా యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా యేసయ్యా, నీతో ఉండాలయ్యా యేసయ్యా, నీకై బ్రతకాలయ్యా యేసయ్యా. యేసయ్యా నా బలమా, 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 నువ్వే కావాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీతో ఉండాలయ్యా, నీకై బ్రతకాలయ్యా, నువ్వే కావాలయ్యా యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా యేసయ్యా, నీతో ఉండాలయ్యా యేసయ్యా, నీకై బ్రతకాలయ్యా యేసయ్యా. యేసయ్యా మీకే వందనాలు, పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు. ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో 36వ రోజు రాత్రి నాయన నీ పాద సన్నిధానములో ఇదిగో మిమ్మల్ని ఆరాధించే కృప మాకు ఇచ్చినందుకు వందనాలు. ఆరాధనలో పాలు పొందిన నీ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి. వాక్యంలోనికి వెళ్తుండగా నాతో మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడి మహిమను పొందమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.